అందరికీ నమస్కారం, welcome. ఈరోజు మనం ఒక మంచి కథ వినబోతున్నాం. మనందరికీ స్ఫూర్తినిచ్చే కథ, మన సొంత నేల మీద పుట్టిన గొప్ప గొప్ప వాళ్ల కథ.
మనలో చాలామందికి అప్పుడప్పుడు ఇలా అనిపిస్తుంది కదా, గొప్ప కంపెనీలంటే అవి ఫారిన్ కంపెనీలేనేమో అని. ఇది ఎలా ఉంటుందంటే, మన అమ్మ చేసే పప్పు కన్నా ఏదో 5 స్టార్ హోటల్లో వంటకమే రుచిగా ఉంటుందని అనుకోవడం లాంటిది. నిజంగా అలా ఉంటుందా?
సరే ఫ్రెండ్స్, ఇప్పుడొక పాత ఆలోచన గురించి చూద్దాం. ఇది చాలామంది మనసులో ఉండిపోయి ఉంటుంది. చూడండి, ఇండియాలో వరల్డ్ క్లాస్ కంపెనీలు రావు అని, లేదా ఫారిన్ బ్రాండ్స్ అయితేనే బెస్ట్ అని ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం కదా. ఈ ఆలోచనలు మనని తెలియకుండానే వెనక్కి లాగేస్తాయి. ఎలా అంటే, ఆకాశంలో సూర్యుడు ప్రకాశిస్తున్నా ఒక చిన్న నల్లమబ్బు వచ్చి కప్పేసినట్టన్మాట. మన నమ్మకాన్ని ఇవి తగ్గించేస్తాయి.
కానీ పర్వాలేదు. ఇప్పుడు మనం సరికొత్తగా చాలా అందంగా ఆలోచించే ఒక కొత్త దారిని చూద్దాం.
ఈ మాటని కొంచెం నెమ్మదిగా మనసులోకి వెళ్ళనిద్దాం. గొప్పతనానికి జాతీయత ఉండదు. అద్భుతంగా ఉంది కదూ? అంటే ఒక మంచి పాట పాడేవాళ్లు ఏ ఊరు నుంచైనా రావచ్చు. అలాగే ఒక గొప్ప కంపెనీ కూడా ఏ దేశంలోనైనా పుట్టొచ్చు. అంతే సింపుల్.
చూడండి, మన ఆలోచనా విధానమనేది మన వేసుకునే డ్రెస్ లాంటిది. ఒక రకమైన ఆలోచన మనల్ని మనమే చిన్నగా చూసుకునేలా చేస్తుంది. కాని ఇంకో రకమైన ఆలోచన అది మనకు ధైర్యాన్నిస్తుంది, ఏదైనా చేయగలమనే నమ్మకాన్ని ఇస్తుంది.
ఇప్పుడు అసలు కథలోకి వెళ్దాం. మనందరికీ స్ఫూర్తినిచ్చే కొన్ని నిజమైన కథలు విందాం. ఇవి కేవలం కంపెనీల కథలు కాదండోయ్, ధైర్యం, నమ్మకం, పట్టుదల వీటన్నిటితో నిండిన కథలు.
పదే 10,000 రూపాయలు నమ్మడానికే కొంచెం కష్టంగా ఉంది కదూ. ఈ రోజుల్లో మనం ఒక చిన్న ఫంక్షన్ చేసుకున్నా ఇంతకన్నా ఎక్కువ ఖర్చవుతుంది. కానీ ప్రపంచమంతా తెలిసిన ఇన్ఫోసిస్ కంపెనీ ప్రయాణం మొదలైంది ఇంత చిన్న మొత్తంతోనే. చూసారా, ఇన్ఫోసిస్ కథ మనకు చెప్పే మొదటి పాఠం ఇదే. ఎంత డబ్బుతో మొదలుపెట్టామనేది కాదు, మనతో కలిసి పనిచేసేవాళ్లు ఎంత మంచివాళ్లు, ఎంత క్రమశిక్షణతో ఉన్నారు అనేది ముఖ్యం. అప్పుడే చిన్న విత్తనం కూడా పెద్ద చెట్టవుతుంది.
ఒకసారి ఊహించుకోండి, ఒక చిన్న దుకాణం, దాన్ని భారతదేశంలోనే అతిపెద్ద సామ్రాజ్యాలలో ఒకటిగా మార్చడం. ఇది వింటుంటే అచ్చం మనం చిన్నప్పుడు బీచ్లో ఇసుకతో పెద్ద కోట కట్టాలని కలగని నిజంగా కట్టేసిన ఫీలింగ్ వస్తుంది కదూ.
అవును, రిలయన్స్ కథ మనకు చెప్పేది ఇదే. పెద్ద కలలు కనడానికి అస్సలు భయపడకూడదు. ధైర్యంగా ఒక్క అడుగు ముందుకు వేస్తే చాలు, ఏదైనా సాధించవచ్చు.
ఇక టాటా గ్రూప్ వాళ్ళ గురించి మాట్లాడితే మన ఊళ్ళో అందరూ గౌరవించే, ప్రేమించే పెద్దాయన గుర్తొస్తారు కదూ. అంత గొప్ప పేరు వాళ్లది.
చూసారా, టాటా వాళ్లు మనకు నేర్పేది ఇదే. కేవలం డబ్బు సంపాదించడం ముఖ్యం కాదు, మంచి విలువలతో నిజాయితీగా పనిచేస్తేనే అది వందలేళ్లపాటు నిలబడుతుంది.
సరే, ఇప్పుడు నేను మీకొక చిన్న ముద్దులొలికి కథ చెప్తాను. మనం చిన్నప్పుడు అమ్మమ్మ దగ్గర విన్నట్టుంటుంది.
ఈ కథలోని నీతి ఎంత సింపుల్గా, ఎంత అందంగా ఉందో కదూ! మన భారతీయ కంపెనీలు కూడా మనకదే చెప్తున్నాయి. మనందరికీ గట్టి రెక్కలున్నాయి, మనం కూడా ఆకాశంలోకి ఎగరగలమని. సరే, ఇప్పటి వరకు మనం గొప్ప గొప్ప కథలు విన్నాం. ఇప్పుడు మనం ఈ పాఠాలను మన జీవితంలోకి ఎలా తెచ్చుకోవాలో కాస్త ఆలోచిద్దాం, ఓకేనా? ఒక్కసారి ఆలోచించండి, మనం విన్న ఈ కథల్లో మనసుకి బాగా నచ్చిన కథ ఏది? ఎందుకని?
ఇన్ఫోసిస్ వాళ్ల క్రమశిక్షణ, రిలయన్స్ వాళ్ల ధైర్యం, టాటా వాళ్ల విలువలు, ఇవన్నీ మన దగ్గరున్న మంచి పనిముట్ల లాంటివి. వీటిలో ఏదో ఒకడాన్ని మన చదువులో కాని మన పనిలో కాని వాడుకోవచ్చు. మరి ఏది మనకు ఎక్కువ ఉపయోగపడుతుంది?
సరే, ఇప్పుడు మీకోసం ఒక చిన్న సరదా యాక్షన్ టిప్. మీకు నచ్చిన ఒక సూత్రాన్ని తీసుకోండి. రాబోయే 30 రోజులు దాన్ని ఎలా పాటిస్తారో ఒక చిన్న నోట్బుక్లో రాసుకోండి. అంతే. ఇది ఎలా ఉంటుందంటే, ఒక చిన్న మొక్కకు రోజు నీళ్లు పోసినట్టు. కొన్నాళ్లకు అది పెద్ద చెట్టు అవుతుంది.
DurgaSir చెప్పిన ఈ మాటలు వినండి. భారతదేశం వెనుకబడి లేదు. మన నేల ప్రపంచ దిగ్గజాలను సృష్టించింది. వారు చేయగలిగితే మీరు చేయగలరు. గొప్పతనం ఎక్కడి నుండైనా సాధ్యమే. వినడానికెంత గాడుందో కదూ?
చివరగా ఈ మాటల్ని మనసులో అనుకుందాం. నేను భారతీయ దిగ్గజాల నుండి నేర్చుకుంటాను. నేను వారి సూత్రాలను పాటిస్తాను. నేను నా స్వంత నేల నుండి గొప్పతనాన్ని సృష్టించగలను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజు కొంచెం కొంచెం నేర్చుకోవడమే ఒకరోజు పెద్ద విజయానికి దారితీస్తుంది.